డెలివరీ తర్వాత Period అనేది నాకు ఇంకా రాలేదు, అందరికి ఇలాగే అవుతుందా, నాకు ఒక్కదానికే ఇలా అవుతుందా, బ్రెస్ట్ ఫీడింగ్ ఇస్తున్నప్పుడు Period రాదా, ఒకవేళ నాకు Period రాకుండా ప్రెగ్నెన్సీ ఛాన్స్ ఏమన్నా ఉందా, ఇవన్నీ రకరకాలుగా అందరికీ ఉండే భయాలు. సో ఈ క్వశ్చన్స్ అన్నిటికీ ఆన్సర్ అనేది ఈ వీడియోలో చూద్దాం. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని అప్డేట్స్ కోసం. మనం ఈరోజు టాపిక్లోకి వెళ్ళిపోతే, డెలివరీ తర్వాత మనకి సడన్గా హార్మోన్స్ అన్నిట్లో చేంజెస్ అవుతాయి కాబట్టి పీరియడ్లో కూడా మార్పులు జరుగుతూ ఉంటాయి. యూజువల్గా ఏమవుతుంది, డెలివరీ తర్వాత మనకి గర్భసంచి ఇంత పెద్దగా సాగింది కాస్త చిన్నగా అంటే కుచించుకుపోయి రిట్రాక్ట్ అవుతుంది. యూజువల్గా 6 వీక్స్ పడుతుంది. ఈ 6 వీక్స్లో గర్భసంచిలో చాలా మార్పులు జరుగుతాయి. అండ్ డెలివరీ తర్వాత, ఇమ్మీడియట్ డెలివరీ తర్వాత బ్లీడింగ్ అనేది మనం లోకియా అంటాం కదా, ఇది కొంతమందికి 3 వీక్స్ నుంచి 6 వీక్స్ వరకు కూడా ఉండొచ్చు. ఇది గర్భసంచి హీలింగ్, గర్భసంచి పూర్తిగా కోలుకోవటంలో భాగం అంతే తప్ప Period బ్లీడింగ్ అయితే కాదు. సో ఈ 6 వీక్స్ పీరియడ్లో జనరల్గా ఏం జరుగుతుంది, హార్మోన్స్ చేంజెస్ ఉంటాయి. ఏమవుతుంది, మనకి డెలివరీ తర్వాత ఈస్ట్రోజన్, ప్రొజెస్ట్రాన్ హార్మోన్ లెవెల్స్ టోటల్గా ఫాల్ అయిపోతాయి. అండ్ ప్రొలాక్టిన్, పాలిచ్చే హార్మోన్ ప్రొలాక్టిన్ లెవెల్స్ బాగా హై ఉంటాయి అన్నమాట. ఈ ప్రొలాక్టిన్ ఏం చేస్తుంది, ఓవ్యులేషన్, ఎగ్ రిలీజ్ అనేది సరిగ్గా జరగనివ్వదు. కాబట్టి మనకి పీరియడ్స్ అనేది రాకుండా ఉంటాయి. సో డెలివరీ తర్వాత ఇలా Period రాకపోవటం అనేది మీకు ఒక్కళ్ళకే కాదు, అందరికీ అవుతుంది. ఇది సాధారణమైన విషయం. కాకపోతే ఎన్ని రోజులు Period రాకుండా ఉంటుంది అనేది ఇంపార్టెంట్ అనమాట. సో ఇది మెయిన్గా మనం బ్రెస్ట్ ఫీడింగ్ ఇస్తున్నామా లేదా అన్నదాన్ని బట్టి డిపెండ్ అయి ఉంటుంది. యూజువల్గా మనం బ్రెస్ట్ ఫీడింగ్ అస్సలు ఇవ్వట్లేదు అంటే Period కొంతమందికి 3 to 6 months లోపల స్టార్ట్ అయిపోవచ్చు. రేర్గా బ్రెస్ట్ ఫీడింగ్ ఇస్తున్నా కూడా Period 2-3 మంత్స్లో స్టార్ట్ అయిపోవచ్చు. కాబట్టి బ్రెస్ట్ ఫీడింగ్ ఒకవేళ ఎక్స్క్లూజివ్గా బ్రెస్ట్ ఫీడింగ్ ఇస్తూ ఉంటే యూజువల్గా Period 6 మంత్స్ వరకు డిలే అవుతుంది. కొంతమందికి 1 ఇయర్, 1 ఇయర్ కంటే ఎక్కువగా కూడా Period ఆగొచ్చు. కాబట్టి ఓవరాల్గా ఏంటి అంటే మనకి బ్రెస్ట్ ఫీడింగ్ ఇస్తున్నప్పుడు Period అనేది కొంచెం ఎక్కువ లేటుగా వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. సో డెలివరీ తర్వాత Period అనేది 3 మంత్స్ లోపలే వచ్చినా కానీ, లేకుంటే 1 ఇయర్ దాటినా కానీ ఒక్కొక్కళ్ళ బాడీ తీరు ఒక్కొక్కలాగా ఉంటుంది. దీనికి మనం కంగారు పడాల్సిన అవసరం లేదు, ఇది నార్మల్ మాత్రమే. అండ్ మనకి డెలివరీ తర్వాత వచ్చే ఫస్ట్ పీరియడ్లో కొన్ని చేంజెస్ ఉంటాయి. ఎలా ఉంటుంది అంటే ఫస్ట్ Period అనేది కొంచెం హెవీగా బ్లీడింగ్ ఉండటము, కొంచెం పెయిన్, అబ్డామిన్ క్రాంప్స్ ఉండటము, అండ్ కొంతమందికి ఎక్కువ రోజులు బ్లీడింగ్ అవటం, కొంతమందికి తక్కువ రోజులు బ్లీడింగ్ అవటం, ఇలా కొంచెం బ్లీడింగ్లో ముందు పీరియడ్స్ కన్నా కొంతమందికి చేంజెస్ ఉంటాయి అన్నమాట.
ఆటోమేటిక్గా ఒక 3 to 6 months పీరియడ్లో ఈ చేంజెస్ కూడా నార్మల్ అయ్యి నార్మల్ పీరియడ్కి రీగెయిన్ అయిపోతారనమాట. సో బ్రెస్ట్ ఫీడింగ్ ఇవ్వటం వల్ల ఏమన్నా ఇబ్బంది అవుతుందా అంటే మీకు డెలివరీ తర్వాత పీరియడ్ వచ్చినా కూడా బ్రెస్ట్ ఫీడింగ్ హ్యాపీగా ఇవ్వచ్చు. అండ్ సిజేరియన్ వాళ్ళకి నార్మల్ వాళ్ళకి ఈ పీరియడ్ రావటం ఏమన్నా చేంజ్ ఉంటుందా అంటే మోడ్ ఆఫ్ డెలివరీ వల్ల ఎలాంటి ఇన్ఫ్లుయెన్స్ ఉండదండి. మీకు సిజేరియన్ అయినా నార్మల్ అయినా పీరియడ్ రావాల్సిన టైంకే వస్తుంది. అండ్ బ్రెస్ట్ ఫీడింగ్ హ్యాపీగా ఇవ్వచ్చు. కాకపోతే ఒక పాయింట్ ఎక్కువ మంది మిస్ అయ్యేది ఏంటి అంటే డెలివరీ తర్వాత బ్రెస్ట్ ఫీడింగ్ ఇస్తున్నాను కాబట్టి నాకు ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్స్ లేదు అని చెప్పి ఏమి ప్రికాషన్స్ తీసుకోకుండా భార్యాభర్తలు కలవటం జరుగుతుంది. అప్పుడు ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిన తర్వాత హాస్పిటల్కి వస్తున్నారు. యూజువల్గా ఏంటి అంటే ఓవ్యులేషన్ అనేది బ్రెస్ట్ ఫీడింగ్ వల్ల అవ్వకుండా ఉంటే ఛాన్స్ ఉంటుంది అంతే తప్ప 100% అవ్వదు అని చెప్పలేము. కాబట్టి బ్రెస్ట్ ఫీడింగ్ అనేది పిల్లలు పుట్టకుండా 100% ప్రొటెక్షన్ కాదండి, కొంతవరకు మాత్రమే ప్రొటెక్షన్. కాబట్టి బ్రెస్ట్ ఫీడింగ్ ఇస్తున్నా కానీ ఫస్ట్ పీరియడ్ రాకపోయినా కానీ ఆ ఫస్ట్ పీరియడ్ వచ్చే ముందే ఇన్ కేస్ ఓవ్యులేషన్ జరిగితే అదే నెలలో కలిసి ఉంటే ప్రెగ్నెన్సీ ఛాన్స్ ఉంటుందన్నమాట. సో ఫస్ట్ పీరియడ్ రాకపోయినా ప్రెగ్నెన్సీ ఛాన్స్ ఉంటుంది, బ్రెస్ట్ ఫీడింగ్ ఇస్తున్నా కానీ ప్రెగ్నెన్సీ ఛాన్స్ ఉంటుంది. కాబట్టి మీరు ఫీడింగ్ ఇస్తున్నా కానీ పిల్లలు అందకుండా గ్యాప్ కోసం అనేది జాగ్రత్తలు అయితే తీసుకోవాల్సిందే. సో ఓవరాల్గా ఏంటి అంటే డెలివరీ తర్వాత పీరియడ్ అనేది జనరలైజ్ చేసి ఇలాగే వస్తుంది అని అందరికీ చెప్పలేము, ఒక్కొక్కరికి ఒక్కొక్క తీరుగా ఉండొచ్చు. 3 మంత్స్ నుంచి 1 year 1.5 year లోపల ఎప్పుడైనా రావచ్చు. ఫస్ట్ పీరియడ్ అనేది కొంచెం హెవీగా ఉంటుంది. బ్రెస్ట్ ఫీడింగ్ ఇస్తున్నప్పుడు పీరియడ్ వచ్చినా కానీ పాలివ్వటం నార్మల్గా ఇచ్చుకోవచ్చు. బ్రెస్ట్ ఫీడింగ్ ఇస్తున్నప్పుడు కూడా ప్రెగ్నెన్సీ ఛాన్స్ ఉంటుంది కాబట్టి గ్యాప్ కోసం జాగ్రత్తలు అయితే తీసుకోండి. ఎప్పుడైతే మీరు డాక్టర్ని సంప్రదించాలి ఏమి ఇబ్బంది ఉంటే అనే విషయానికి వస్తే మీకు పాలు ఆపేసిన తర్వాత కూడా 6 నెలల వరకు పీరియడ్ రాలేదు, లేకుంటే పాలు ఇస్తా ఉన్నా కానీ డేట్లు వస్తున్నాయి, మోర్ దాన్ 6 మంత్స్ ఇర్రెగ్యులర్గా పీరియడ్స్ వస్తున్నాయి అంటే మాత్రం డాక్టర్ గారిని సంప్రదించి ఏమన్నా హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ ఉందా, ప్రెగ్నెన్సీ సిమ్టమ్స్ ఏమైనా ఉన్నాయా అనేది చెక్ చేసుకోండి. ఓకేనా? Thank you.